క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి లిమిటెడ్ ఉన్నాయి సార్ రెండు తారీఖు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే మూడు తారీఖు పోలీసులు తిరస్కరించారు నాలుగు తారీఖు హీరో కానీ హీరోయిన్ కానీ సినిమా ప్రొడ్యూసర్స్ కానీ ఎవరు థియేటర్ రావడానికి వీల్లేదు ఈ థియేటర్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేము ఈ థియేటర్కు ఉన్నది ఒకటే దారి ఈ దారిలో ఇంతమంది వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేయలేము వద్దు అని తిస్క తిరస్కరించిన తర్వాత కూడా నాలుగు తారీఖు తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో హీరో రావడం జరిగింది రావడం కారులో వచ్చి థియేటర్ల పోయి సినిమా తీసి మళ్ళీ కారులో వెళ్ళిపోతే పెద్దగా ఇంత ఇబ్బంది జరుగుతుండనేమో లేదో నాకు తెలియదు కానీ ఎక్స్ రోడ్ చౌరస్త కంటే ముందు నుంచే కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేసుకుంటే థియేటర్లకు పోవడంతో ఆ చుట్టుముట్టుతున్న ఏడెనిమిది థియేటర్లలో ఉన్న సినిమా అభిమానులు మొత్తం ఇక్కడికే రావడంతో వేలాది మంది జమైంది ఆ గేట్ ఒక్కసారి హీరో కారు లోపలికి పంపించడానికి ఆ ఉన్న గేటు తెరవడంతో వేలాది మంది ఒక్కటేసారి ఉప్పెనలాకొచ్చారు ఆ ఉప్పెనలో చనిపోయిన రేవతి ఆమె కొడుకు బాగా భర్త కూతురు వాళ్ళు అలాగైపోయి కొడుకు తల్లి ఒక పక్కన పోయి ఆ జనాల నుంచి తప్పించుకొని టికెట్ చేసుకొని ఆ తొక్కిసలాటలు హీరోను థియేటర్ లోపలికి తీసుకుపోవాలనుకున్న టైంకి అతను బండి మీద రోడ్ షో చేసి దిగేటప్పటికి వేలాది మంది హీరోను కలవడానికి చొచ్చుకొచ్చారు ముందుకు అసలు అంటే ఈ ఈ రకమైన ఈ రకమైన వాతావరణంలో అతన్ని లోపలికి తీసుకువెళ్లాల్సిన సందర్భంలో అతని ప్రైవేట్ సెక్యూరిటీ ఇవాళ రేపు మనం ఫంక్షన్లలో భవన్సార్లు అని మనం చూస్తూ ఉన్నాం యాభై అరవై మంది సరిగ్గా లెక్క తెలియదు యాభై అరవై అని అంటున్నారు నెంబర్ నాలుగు ఎక్కువ తక్కువ ఆ బౌన్సర్లు అందరు మీదికొచ్చే అందరు అభిమానులను విపరీతంగా అడ్డంగా ఎట్లబట్టి అట్లా తోయడంతో అటు నుంచి అభిమానులు హీరోని చూడాలి కలవాలని ఒకవైపు నుంచి వాళ్ళని హీరో దగ్గరికే రానియొద్దని ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ వెనక్కి నెట్టడం వల్ల ఈ తొక్కిసలాటలో హీరో థియేటర్కి వెళ్ళి చూసినాక పోలీసులు ఈ ఈ మొత్తం క్రౌడ్ని ఈ మొత్తం అక్కడ ఉన్న జమైన జనాలను అందరిని కూడా తీస్తే ఒక తల్లి కొడుకు అక్కడ శవాలుగా పడి ఉన్నారు ఆ తల్లి అంత తొక్కిసలాటలు కూడా నేను ఆ వీడియో చూసిన తల్లి లోపలికి వచ్చినప్పుడు కొడుకు చేయి పట్టుకొని ఎంత జాగ్రత్తగా కొడుకుని తీసుకొని వస్తుందో ఆ తల్లి తల్లి ప్రేమ ఎట్లుంటుందో అక్కడ నాకు చూసి నాకు అర్థమైంది ఆ శవాలుగా మారిన తల్లి కొడుకు చెయ్యి ఇడవలే అధ్యక్ష అట్లే చెయ్యి బిగ్గర పట్టుకుని పోలీసు వెళ్ళి చూస్తే ఆ తల్లి ఆ పిల్లగాడు ఆ తల్లి ఆ చెయ్యి వదలకుంటే కన్నబిడ్డను పట్టుకుని తల్లి చచ్చిపోయింది అధ్యక్ష అట్లాంటి సిచ్యువేషన్లో పోలీసులు తల్లిని కొడుకుని హాస్పిటల్కి అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసిండ్రు పోలీసులు ఏమి డాక్టర్లు కాదు హుటా హుట్టినా తరలించు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తల్లి చచ్చిపోయింది పిల్లోడు కోమాలుండు ఆల్మోస్ట్ పోలీసులు పిల్లవాడు కూడా చచ్చిపోయింది అనుకున్నారు బ్రెయిన్ డెడ్ అయింది ఆక్సిజన్ అందక ఆ అబ్బాయికి సో ఆ సిచ్యువేషన్లో వెనక్కి పోలీసులు వచ్చి హీరో గారికి విషయాన్ని తెలియసి హీరో గారు వెళ్ళిపోతే హీరో ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటారు పోలీసులు అంటే ఇంకా వేలాది మంది అభిమానులు అక్కడనే ఉన్నారు హీరో గారు థియేటర్లో కూర్చొని ఉండడం వల్ల సీని ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడ నుంచి పోకుండా అక్కడనే ఉండడంగా థియేటర్ లోపల కూడా బాల్కనీలో టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కు పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్ట పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష